లేటెస్ట్గా పెయిన్ రిలీవింగ్ సిస్టమ్స్ అనస్థీషియాలజీలో వచ్చినాయి. అవి ఏంటంటే వస్తానే ఆన్ అరైవల్ బ్లాక్ అని ఇస్తాం. అంటే అక్కడ నొప్పి తగ్గించే విధంగా బ్లాక్ ఇవ్వడం. ఆపరేషన్ తర్వాత కూడా నొప్పి అతి తక్కువగా ఉండే విధంగా బ్లాక్ ఇస్తాం. అది 24 అవర్స్ వరకు పనిచేస్తుంది. తద్వారా డోసెస్ ఏవైతే మనం నొప్పి గురించి ఇచ్చే ప్రమాదకరమైన మెడిసిన్స్ను తగ్గించిన వాళ్ళం అవుతాం. సో ఇది ఇంకో రకమైన అడ్వాన్స్. మూడోది ఏంటంటే కాంప్రహెన్సివ్ కేర్, ఆర్థోజీరియాట్రిక్ కేర్ అనేది ఇప్పుడు లేటెస్ట్గా వస్తున్న కాన్సెప్ట్. తద్వారా ఏంటంటే ఓన్లీ ఆర్థోపెడిక్ డాక్టర్ ఆపరేషన్ చేసి ప్రాబ్లమ్ సాల్వ్ చేయడమే కాదు, ఆ టైంలో ప్రతి పేషెంట్కి 70-80 సంవత్సరాల్లో షుగర్ ఉండడము, బీపీ ఉండడము, హార్ట్ ప్రాబ్లం ఉండడము, వీటన్నిటికి సంబంధించి మెడిసిన్స్ వాడుతూ ఉండడము, ఇదంతా కోఆర్డినేట్ చేసే విధంగా ఆర్థో.